ఉన్నాయి. అందులో నేను మన తల్లిదండ్రులు అనాథాశ్రమం ఎందుకు చేరుస్తున్న దానిపైన ఒక చిన్న కవిత రాస్తాను. ఆ శీర్షిక వచ్చేసి పండుటాకులు. పండుటాకులు. పండుటాకులు రాలిపోవడం, కొత్త ఆకులు రావడం ప్రకృతి ధర్మం. పండుటాకులు రాలిపోవడం, కొత్త ఆకులు రావడం ప్రకృతి ధర్మం. పుట్టినవాడు వృద్ధుడు కావడం, వృద్ధుడు మరణించడం ఇదే జీవిత ధర్మం. పుట్టినవాడు వృద్ధుడు కావడం, వృద్ధుడు మరణించడం ఇదే జీవిత ధర్మం. పండిన ఆకులు భూమిలో కలవడం, వృద్ధులు వృద్ధాశ్రయాలలో చేరడం పరిపాటిగా మారింది. వృద్ధులు అంటే పనికిరాని వస్తువు కాదు. వృద్ధులు అంటే పనికిరాని వస్తువు కాదు. వారు అనుభవంతో నిండిన విజ్ఞాన నిఘంటువులు. వారు అనుభవంతో నిండిన విజ్ఞాన నిఘంటువులు. మన జీవన విధానంలో వచ్చిన మార్పుల వల్లను, మన జీవన విధానంలో వచ్చిన మార్పుల వల్లను, ఉమ్మడి కుటుంబాలు విచ్ఛిన్నం అవ్వడం వల్లను, ఉమ్మడి కుటుంబాలు విచ్ఛిన్నం అవ్వడం వల్లను, యువతకు నగరాలపై ఉన్న మోజు వల్లను, యువతకు నగరాలపై ఉన్న మోజు వల్లను, బిడ్డలకు నగరాలలో జీవనభృతి లభించడం వలన, బిడ్డలకు నగరాలలో జీవనభృతి లభించడం వలన పండుటాకు లాంటి వృద్ధులను ఒంటరి చేసి పట్టణాలకు పరుగులు తీస్తున్నారు. పండుటాకు లాంటి వృద్ధులను ఒంటరి చేసి పట్టణాలకు పరుగులు తీస్తున్నారు. వృద్ధాశ్రయాలు నిండిపోతున్నాయి. వృద్ధాశ్రయాలు నిండిపోతున్నాయి. వదలడమే తప్ప బిడ్డలు పలుకు బంగారంలా మారింది. వదలడమే తప్ప బిడ్డల పలుకు బంగారంలా మారింది. చివరి దశలో తోడుగా ఉండవలసిన వారు లేక, చివరి దశలో తోడుగా ఉండవలసిన వారు లేక అందరూ ఉన్న అనాథల జీవనం గడుపుతున్నారు. అందరూ ఉన్న అనాథల జీవనం గడుపుతున్నారు. కడుపు మార్చుకుని నీకు బిర్యానీ పెట్టిన చేతులవి, కడుపు మార్చుకుని నీకు బిర్యానీ పెట్టిన చేతులవి, చినిగిన చొక్కాని వేసుకుని నీకు షూటు వేయించిన బ్రతుకులవి, చినిగిన చొక్కాని వేసుకుని షూటు ఇప్పించిన బ్రతుకులవి. పొలాలలో ఖాళీ పాదాలతో తిరిగి నీ పాదాలకు బూట్లు ఇప్పించి నీ గౌరవాన్ని పెంచిన పాదాలవి. పొలాలలో ఖాళీ పాదాలతో తిరిగి నీ పాదాలకు బూట్లు ఇప్పించి నీ గౌరవాన్ని పెంచిన పాదాలవి. అలాంటి తల్లిదండ్రులను నడివీధిలో వదిలి, అలాంటి తల్లిదండ్రులను నడివీధిలో వదిలి వారి బాధను చెప్పుకోవడానికి దిక్కు లేక, వారి బాధను చెప్పుకోవడానికి దిక్కు లేక, ఆప్యాయతను సానుభూతిని అందించేవారు లేక, ఆప్యాయతను సానుభూతిని అందించేవారు లేక వృద్ధులైన పండుటాకులు అనాథలా రాలిపోతున్నాయి.
వృద్ధులైన పండుటాకులు అనాథలా రాలిపోతున్నారు. వృద్ధాశ్రయాలలో వదిలే ఓ బిడ్డలారా, వృద్ధాశ్రయాలలో వదిలే ఓ బిడ్డలారా, నేడు నీవు అనుభవించే ఈ వైభోగం వారి రక్తమని మరవకు. నేడు నీవు అనుభవించే వైభోగం వారి రక్తమని మరవకు. Thanks sir. ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా నా కృతజ్ఞతలు.